పరలోకము చేరుటకు ఆ నరకము తాకుటకు తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే. ప్రభుయేసుని రక్తములో పరిశుద్ధుడవై ధరలో పరమానందమునోలెన్ త్వరపడితేలా రాజేమన్. తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే, పరలోకము చేరుటకు ఆ నరకము దాటుటకు, పరలోకము చేరుటకు ఆ నరకము దాటుటకు. తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే, పరలోకము చేరుటకు ఆ నరకము దాటుటకు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రాత్రికాల సమయము స్థానిక సంఘములో సువార్త కూడిక. మరి ఇప్పటివరకు పాటలతోటి ప్రభునామాన్ని మహిమపరిచి ఘనపరిచి ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆ పాటలకు వచ్చి మహిమయు ఘనతయు మరి ప్రభు పొందినాడని విశ్వాసంతో నమ్ముచు మరి ఈ రాత్రికాల సమయము మరి కొద్ది నిమిషములు మనము దేవుని మాటలని ధ్యానించుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథముల నుంచి మరి పరిశుద్ధ మరి లేఖన గ్రంథమున్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రంథాలను తెరచి చూడవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము వచనము డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచనం మనం ధ్యానం చేద్దాం.
కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము వచనము డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచనం మనం ధ్యానం చేద్దాం.
నీ చేతులు నన్ను నిర్మించి
నీ చేతులు నన్ను నిర్మించి
నాకు రూపు ఏర్పరచెను.
నాకు రూపు ఏర్పరచెను,
నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు
నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు
నాకు బుద్ధి దయచేయుము.
నాకు బుద్ధి దయచేయుము.
నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషితురు.
యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు
యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు
విశ్వాస సత్యములు గలవ గలవాడవై
విశ్వాస్యత గలవాడవై
నీవు నన్ను శ్రమపరిచితివనియు
నీవు నన్ను శ్రమపరచితివనియు నేను ఎరుగుదును.
నేనెరుగుదును. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున
నీ కృప నన్ను ఆదరించునుగాక.
నీ కృప నన్ను ఆదరించునుగాక.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము.
నేను బ్రతుకునట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక.
నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక.
నేను నీ ఉపదేశములు ధ్యానించుచున్నాను.
నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను.
గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు
గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక.
వారు సిగ్గుపడుదురుగాక. నీ యందు భయభక్తులు గలవారును
నీ యందు భయభక్తులు గలవారును
నీ శాసనములు తెలుసుకొను వారును
నీ శాసనములు తెలుసుకుని వారును నా పక్షమున ఉందురుగాక.
నా పక్షమునుందురుగాక. నేను సిగ్గుపడకుండునట్లు
నేను సిగ్గుపడకుండునట్లు
నా హృదయము నీ కట్టడల విషయమై
నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక.
నిర్దోషమగునుగాక. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లు
చివరి మాట, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది.
సొమ్మసిల్లుచు నేను నీ వాక్యము
నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు అయిన దేవుడు మనందరి మిగులు చక్కగా వివరించులాగున మరి తల వంచిన చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయము ఈ సువార్త కూడికలో అయా కొద్ది సమయము నాయన పాటలతో మీ నామమును మహిమపరచి ఘనపరిచి ఉన్నాం. అంత మాత్రమే కాదు అయా, ఈ సమయంలో నాయన చేరి వచ్చిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అయా నీ మాటలు వినాలని నాయన ప్రభువా ఎంతో ఆశతో ఆసక్తితో నీ సన్నిధిలో కూర్చుని ఉన్నారు. అయా ఇదిగో నేను ప్రభువా చేరి వచ్చిన బిడ్డలైతేనేమి, దూరం నుంచి దగ్గర నుంచి నీ మాటలు వినుచున్న వారైతేనేమి, అయా పలు ప్రాంతాల నుండి లైవ్ ద్వారా నీ యొక్క అయా మాటలు వినుచున్న వారైతేనేమి, అటు బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని నిలబడిన దాసుని కూడా ప్రభువా అయా నీ కృప చేత జ్ఞాపకం చేసుకుని నీ పాత్రగా నీ పనిముట్టుగా వాడుకోమని చదివిన ప్రతి లేఖనములో నుంచి లోతైన సత్యాలను మాతో మాట్లాడి ఈ రాత్రికాల సమయంలో తండ్రి పాపికి రక్షణ మారు మనసు, రక్షించబడిన వారికి దిద్దుబాటు కలిగించే మీ యొక్క ఆత్మీయ సత్యాలను నాతో మాతో మా అందరితో మాట్లాడమని మీకే మహిమ ఘనత ప్రభావాన్ని చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం వచనము డెబ్బై మూడు నుంచి మనము ఎనభై రెండు వచనాల వరకు మనం చదువుకున్నాం. డెబ్బై మూడవ వచనములో మనం గమనించినట్లయితే, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. ఈ రోజున మనము ఈ విషయాన్ని మర్చిపోతున్నాం. ఈ లోకంలో మనము ఎందుకు మనము జన్మించామట? ఈ లోకంలో మనకి జన్మని ఇచ్చినది ఎవరు? మనకు ఒక రూపమునిచ్చినది ఎవరు? మనల్ని నిర్మించినది ఎవరు అనేది మనం మర్చిపోతున్నాం. అందుకనే మరలా ఈ రాత్రి ఈ సువార్త కూడిక ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచును. దేవుని చేతులే మనల్ని నిర్మించి మనకు ఒక రూపముని ఏర్పరచున్నాయి. ఎందుకంటే ఆయన పోలిక చొప్పున, ఆయన యొక్క స్వభావం చొప్పున మనం జీవించాలని దేవుని రూపము. ఎందుకంటే అనేక మందికి అనేకమైన జీవులు ఈ లోకంలో ఉన్నాయి. అనేకమైన జీవుల్లో మరి మనకి దేవుడు శ్రేష్టతనిచ్చాడు. ఎందుకంటే ఒక నరునిగా దేవుడు ఒక తన పోలికని మనకి అనుగ్రహించాడు. తన పోలికని అనుగ్రహించి తన రూపము చేత తానే స్వయముగా తన చేతులతోటి మనల్ని నిర్మించాడు. మనకు ఒక ఆకారం నుంచి మరి జీవవాయువును ఊదిన వాడుగా ఉన్నాడు. అయితే నిర్మించబడిన మనము ఆయనని వెంబడిస్తున్నామా లేదా? అందుకని ఇక్కడ రాయబడి ఉన్నాయి క్రింద మాటలో చూడండి, ఏమన్నాడు? నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము. దేవుని ఆజ్ఞలను నేర్చుకున్నట్లు బుద్ధి దయచేయము. తప్పిపోయిన కుమారుడు బుద్ధిహీనుడుగా ఉన్నప్పుడు ఇష్టానుసారముగా జీవించాడు.
ఎవరి ద్వారా ఈ యొక్క ఆస్తి, ఈ స్వాస్థ్యము నాకు కలిగింది అని మర్చిపోయాడు. తన ఇష్టానుసారముగా జీవించిన వాడుగా ఉన్నాడు. మరి తండ్రికి అవిధేయుడుగా జీవించిన వాడుగా ఉన్నాడు. తండ్రిని దుఃఖపరిచిన వాడుగా ఉన్నాడు. మరి తండ్రి పెంపకంలో ఉండటానికి ఇష్టపడలేదు, తండ్రిని వెంబడించడానికి ఇష్టపడలేదు. బుద్ధిహీనుడుగా ఉండి తన యొక్క స్వాతంత్ర్యాన్ని కోరుకున్నాడు. తన ఇష్టానుసారముగా నడిచిన వాడుగా ఉన్నాడు. మరి తన స్నేహితులతోటి తన యొక్క జీవితాన్ని గడిపిన వాడుగా ఉన్నాడు. తద్వారా భయంకరమైన పాపమును కొని తెచ్చుకున్నాడు. అందుకనే, ఎందుకంటే ఈ మాటలు మనం ఎవరమంటే దేవుని చేతుల చేత మనము నిర్మించబడిన వారము. ఈ రాత్రి ఇది గమనించాలి. ఆయన చేతుల చేత నిర్మించబడిన మనము, ఆయన యొక్క ఉద్దేశం ఏంటి? అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఇంకా తన పిల్లలుగా ఉన్న మనల్ని, తన రూపంలో ఉన్న మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ మీద అపవాది ఎన్నో నేరారోపణలు చేస్తుంది, నీ మీద భయంకరముగా. ఎందుకంటే మనుషుని ఏర్పరిచినందుకు దేవుని ఆత్మ దుఃఖపడుతుంది, సంతాపం నందుతుంది. ఎందుకంటే అంత భయంకరమైన పాపములో జీవిస్తున్నారు ఈరోజు. అసలు మనము ఏర్పరచబడిన విధానము, మన నిర్మింపబడిన క్రమమును మనము తెలుసుకోవట్లేదండి. ఎందుకు మనల్ని దేవుడు ఏర్పరిచాడట? బుద్ధి జ్ఞానముతో బ్రతకాలని. కానీ బుద్ధి జ్ఞానము లేకుండా అవివేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. పాపములో శాపములో బ్రతుకుతూ ఉన్నాం. అదే పాపములో అదే శాపములో బ్రతుకుతూ ఉన్న ఆ తప్పిపోయిన కుమారుడట సమస్తమును కోల్పోయి తండ్రికి దూరమయ్యి భయంకరమైన అస్తవ్యస్తలో పడుతూ ఉన్నాడు. ఆ సమయంలోనట తనను వెంబడించిన వారు, తనతో ఉన్నవారు, తన ఆనందములో తన దగ్గర సమస్తము తండ్రి దగ్గర తీసుకుని వచ్చిన మొత్తము తన దగ్గర ఉన్నప్పుడు తనతో ఉన్నవారు ఎవరు కూడా మరి సమస్తము తనవన్నీ కూడా మరి అయిపోయినప్పుడు తనతో ఎవరు లేరంటండి. ఆ సమయంలోనట బుద్ధిహీనముగా ఉండి ఇవన్నీ చేశాడు. అరే, నా తండ్రి నా క్షేమము కోరుతాడు, నా తండ్రి నా యొక్క అభివృద్ధిని కోరుతాడు, నా తండ్రి నా యొక్క రక్షణ కోరతాడు అని ఆలోచించలేదండి. ఈరోజు కూడా మానవ జాతిగా దేవుడు మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఎందుకంటే అది ఆయన యొక్క నిర్మాణ క్రమం, అది ఆయన యొక్క పోలిక. ఎందుకంటే నీవు నేను రక్షణ మారు మనసు కలిగి జీవించాలి.
ప్రభువులో నీవు నేను సంతోషముగా బ్రతకాలని. అందుకని అన్నాడు ఆయన, నేను నీ ఆజ్ఞను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఎందుకంటే బుద్ధి లేని స్థితిలో ఉంటే ఎటు నడుస్తామంటే పాపముకి నడుస్తాం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
వాడు నా తండ్రి యొద్దకు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రులను అన్నము సమృద్ధిగానున్నది,
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే
నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
ఆ బుద్ధి లేని స్థితిలో కొంతకాలము ఆనందము సంతోషము అసలు భయంకరంగా చేశారండి. లెక్క చేయలా తండ్రిని, లెక్క చేయలా, ఇష్టానుసారముగా జీవించాడు, ఇష్టం వచ్చినట్లు తన బ్రతుకుని కొనసాగించాడు, ఇష్టం వచ్చినట్లు తన స్నేహితులతో తిరిగాడు. బుద్ధిహీనముగా ఉన్నప్పుడు పాపము పెచ్చురిల్లుతుందట. ఎందుకంటే ఆనందమే, ఆ ఆనందము అధికమైంది. ఆ అధికమైన ఆ ఆనందమట అల్పకాల పాపభోగముల నిమిత్తమై స్వల్పకాలమే ఆనందం ఉంది. ఇది గమనించారు. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, తన చేతుల చొప్పున నీ కుమారుణ్ణి పెంచుతున్నావు. నీ కుమారుణ్ణి పెంచితే నీకు ఎలాంటి ఆశ కలుగుతుందంటే, వాడు ఎదగాలి, ఎదిగి వాడు మంచి చదువులు చదవాలి, మంచి చదువులు చదివి వాడు ఎలాంటి జీవితాన్ని జీవించాలి, ఒక ఉన్నతమైన స్థానంలో వాడు ఉండాలి అని ఒక ఆశను నువ్వు ఎలాగైతే కలిగి ఉన్నావో, ఈలోక తండ్రిగా ఈలోక తల్లిగా నీ కుమారుని మీద ఎంత ఆశ కలిగి ఉన్నావో, నిన్ను నిర్మించిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు నీ యందు అదే ఆశ కలిగి ఉన్నాడు. నీవు ఎదగాలని, నీవు ఉన్నతముగా మరి ఎదగాలని, నువ్వు ఉన్నతముగా ఎదగాలి అంటే ఎక్కడ ఆయన ఆజ్ఞని నీవు పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటించాలంటే నీవు ఆయన సహవాసంలో ఉండాలి. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన చేతులు నిన్ను నిర్మించినాయి. నువ్వు కష్టంలో ఉన్నావా, నువ్వు నష్టంలో ఉన్నావా, నువ్వు ఒంటరిగా ఉన్నావా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో. ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు మరి అపవాది దాని యొక్క ఆచరణ మరి వారి యొక్క సమూహం అంతా కూడా తప్పిపోయిన కుమారుణ్ణి ముట్టి ఏం చేసినాయట, దారి మార్చినాయి. కానీ దేవుడు ఈ రాత్రి మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నా చేతులతో నేను నిర్మించాను. ఎందుకంటే ఆయన పిలుపులో క్షేమం ఉంది, ఆయన పిలుపులో ఆరోగ్యం ఉంది, ఆయన పిలుపులో ఆశీర్వాదం ఉంది. ఈ రాత్రి ఆ రక్షణ నీకు కలుగు చేయాలనే బుద్ధిని ఆయన ఈ వాక్కు ద్వారా నీకు అందిస్తున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యము బుద్ధిని కలిగించేది. దేవుని వాక్యము నువ్వు చేసిన పాపమును జ్ఞాపకము చేసేది. దేవుని వాక్యము నువ్వెంతగా దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించావో ఆ ఆజ్ఞలలో అతిక్రమణని జ్ఞప్తికి తెస్తూ పశ్చాత్తాపడడానికి ఒక అవకాశం ఇచ్చేది. ఈ రాత్రి ఈ రోజైనా దేవుని చేతులతో నిర్మింపబడిన నేను అని నువ్వు గుర్తించినట్లయితే, ఆయన రూపంలో మనల్ని ఏర్పరిచాడు అని గుర్తించినట్లయితే, ప్రియ కుమారుడు, ప్రియ కుమార్తె, తప్పిపోయిన స్థితిలో నీవు ఉన్నావు. ఈరోజు చెడిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో, భయంకరమైన మరి దుర్వ్యవస్థ కలిగిన బ్రతుకును బ్రతుకుచూ ఉన్నావేమో, దుర్మార్గపు జీవితాన్ని జీవిస్తున్నావేమో, దేవుని సంఘమును భయంకరముగా హింసిస్తూ ఉన్నావేమో. అయితే ఇది పాపము. ఈ రోజైనా బుద్ధిని కలిగి, ఎందుకంటే నీవు నీ కలిగిన సమస్తమును ఆశీర్వదించబడాలని దేవుడు ఆయన పదే పదే నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీవు ఈ లోకముని విడిచిన తర్వాత నిత్య నరకాగ్నిలో ఉండకూడదని, ఈ లోకములో దేవుడు లేకుండా నువ్వెంతకాలం జీవించినా నీ పాపము అలాగా అలాగా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే జ్ఞాన వివేచనలు, బుద్ధియు అపవాది నీ దగ్గర నుంచి దొంగిలించి నిన్ను ఎటు నడిపిస్తారట? పాపం వైపుకి నడిపిస్తాడు. అందుకనే తన చేతులతో నిర్మించిన దేవుడట చూడండి, నాకు రూపం ఏర్పరచును, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము, బుద్ధిని దయచేయము అన్నాడు. దేవుని చేతులతో నిర్మించబడిన వారండి మనము. చూద్దాం, చూడండి, ఆ మాట మనం గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన గ్రంథముల నుంచి యోబు గ్రంథము పదాధ్యాయం వచనం ఎనిమిదో వచన భాగాన్ని చూసినట్లయితే, యోబు గ్రంథము పదాధ్యాయం వచనం ఎనిమిదో వచనము, యోబు గ్రంథము పదాధ్యాయం వచనం ఎనిమిదో వచన భాగాన్ని చూసినట్లయితే,
నీ హస్తములు నాకు
నీ హస్తములు నాకు
అవయవ నిర్మాణము చేసి
అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి నన్ను
నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మృంగివేయుచున్నావు.
నీవు నన్ను మృంగివేయుచున్నావు.
జిగట మన్నుగానున్న నన్ను
జిగట మన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి.
నీవు నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
ఆ సంగతి జ్ఞాపకము చేసుకుని చూడండి,
నీవు నన్ను మరలా మన్నుగా చేయు
నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా.
మన్నుగా చేయుదువా?
ఈ రాత్రి కాల సమయంలో మనం ఎవరట జిగట మన్నుగా ఉన్నాం మనం. నీవు దేవునికి అంగీకారముగా, దేవుని దృష్టికి యోగ్యుడుగా, దైవ చిత్తానికి లోబడితే ఆయన అర్హమైన పాత్రగా ఆయన నిన్ను ఏర్పరుస్తాడు.
ఆయనకి ఇష్టమైన పాత్రగా ఆయన మలుస్తాడండి. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడతాడు. ఆయన చేతులతోటి నీ అవయవాలను నిర్మించిన దేవుడు ఈ రాత్రి అట్టి అవయవాలను పాడు చేసుకుంటున్నావు. ఈ లోకంలో ఉన్న దుర్వ్యసనాల ద్వారా, ఈ లోకంలో ఉన్న దురలవాట్ల ద్వారా, ఈ లోకంలో ఉన్న చెడు సహవాసముల ద్వారా, ఈ లోకంలో ఉన్న చెడ్డ ఆలోచనల ద్వారా నీ అవయవాలని పాడు చేసుకుంటున్నావు. ఈ లోకంలో ఉన్న ఆ భయంకరమైన శరీర కార్యాల ద్వారా నీ అవయవాలను పాడు చేసుకున్నావు. అసూయ ఎముకలకు కుళ్ళుని కలుగ చేస్తుంది. ఎంత భయంకరమైన స్థితి అండి. ఈరోజు ఆయన తన చేతులతో నిర్మించింది ఎందుకట? నీవు ఆయన పోలిక చొప్పున ఉంచి ఆయన లక్షణాలను కలిగి నీవు క్షేమాభివృద్ధితో ఉండాలని, నీవు ఆశీర్వాదం పొందుకోవాలని, నిత్య నరకాది నుంచి తప్పించబడాలని, యుగయుగములు ప్రభువుతో ఉండాలని. కానీ ఈరోజు నీ జీవితం ఎటు వెళుతుంది? ఈరోజు నీ మార్గం ఎటువైపు వెళుతున్నావు? ఈరోజు నీ గమ్యం ఎటువైపు ఉంది? నువ్వు అనుకున్నావు ఈ లోకములో బ్రతుకుతాము, బ్రతికినంత కాలము సంతోషంతో ఆనందంతో బ్రతుకుదాం. ఈరోజు నా మాటలు ఇవేనండి. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ దినము ఈరోజు ఉదయకాలము మేము వెళుతూ ఉన్నాం. మేము కాలేజీకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సంఘటన జరిగింది. మరి బాపట్లకి వెదులుపల్లికి మధ్యలో ఒక స్కూల్ హెచ్ఎం ఇంటికాడ నుంచి బయలుదేరాడు. ఇంటికాడ నుంచి బయలుదేరి బండి మీద వస్తున్నాడు. హై స్కూల్ హెచ్ఎం బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఆ మధ్యలో మరి గడ్డివాము ట్రాక్టర్ వెళ్ళింది. ఆ గడ్డివాము ట్రాక్టర్ వెళ్ళినప్పుడు ఆ కరెంటు వైర్స్కి తగిలి ఆ వైర్లు తెగినాయి. ఆ వైర్లు తెగినవి అవి పడతీయేమోనని ఎవరి మీదన్నా ఆయన కర్ర తీసుకొని ఒక వైర్ ఇలా అనగానే పైన ఇంకో వైర్ వచ్చి ఆయన మెడకు చుట్టుకుంది. అక్కడే చనిపోయాడు. ఎంత భయంకరమైన స్థితి. మరణము ఎవరికి చెప్పి రాదండి. ఎందుకంటే నీవు నేను ఆయన చేతుల చేత నిర్మించబడినవా. మన అవయవములను ఆయన ఏర్పరిచాడండి. ఒక్కొక్క అవయవానికి మరి వెలకట్టలేని అవయవాలను దేవుడు మనకి ఏర్పరిచాడు. చూడండి, అవయవములు ఏదైనా ఒక వస్తువు పాడైతే ఈ లోకంలో ఆ వస్తువును తెచ్చుకోగలం. కానీ దేవుని చేత నిర్మింపబడిన అవయవము, దేవుని చేత ఏర్పరచబడిన అవయవములు పాడైతే అవి మరలా నీకు దొరకు. ఆయనే తన హస్తముతో ముట్టి నిన్ను బాగు చేసే తప్పే. ఈ రాత్రి నువ్వెక్కడి నుంచి వింటున్నావో, ఏ స్థితిలో నీవు ఉన్నావో, ప్రభువు తన చేతులతో స్వయాన్ని నిర్మించాడు. ఎందుకు నీ శరీరాన్ని పాడు చేసుకుంటావు? ఎందుకు నీ హృదయాన్ని పాడు చేసుకుంటావు? ఎందుకు నీ ఆలోచనల్ని పాడు చేసుకుంటావు?
బుద్ధి కలిగి బ్రతకమని పరిశుద్ధ లేఖన గ్రంథం చెబుతుంది. నువ్వు బుద్ధి కలిగి ఉండాలంటే ప్రభువైన యేసు క్రీస్తుని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. యేసు క్రీస్తు ప్రభువును గాని కలిగి ఉన్నట్లయితే నీవు ఈ ఆలోచన చేయవచ్చు లేదా ఈ ఆలోచన చేయకూడదు. నువ్వు ఇటు వెళ్ళవచ్చు లేదా ఇటు వెళ్ళకూడదు. నువ్వు ఈ మాట మాట్లాడవచ్చు, ఈ మాట మాట్లాడకూడదని బుద్ధి వివేచన కలిగిన జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడండి. తప్పిపోయిన కుమారుడు బుద్ధి లేనంత కాలము ఏం చేస్తున్నాడో అర్థం కాల, ఎలా బ్రతుకు గడుపుతున్నాడో అర్థం కాల. విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. తన దగ్గర ఉన్న ధనమనంతా ఖర్చు పెట్టాడు. భయంకరంగా దుర్వ్యసనాలకి దురలవాట్లకి మరి లోబడి ఖర్చు పెట్టాడు. అయితే అన్నీ పోయిన తర్వాత, స్నేహితులు వదిలి వెళ్ళిన తర్వాత కొంతకాలం ఈ లోకంలో ఆ లేమి కూడా చూచి మరి ఆ భయంకరమైన స్థితిని బట్టి ఏమంటాడు తెలుసా? నా తండ్రి దగ్గర అనేక మంది కూలివారు ఉన్నారు, వారికి సమృద్ధి అయిన ఆహారం దొరుకుతుంది, నాకు ఇది కూడా దొరకట్లేదే. చూడండి, నిన్ను ఏర్పరిచిన దేవుడు, నీకు క్షేమమును నిరంతరం అనుగ్రహించే దేవుడు, నీవు మరి ఏ స్థితిలో నీవు ఉన్నావో ఏ స్థితికైనా చాలిన దేవుడు ఈ రాత్రి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. లోబడతావా? దేవుని చేతులతో నన్ను నిర్మించాడు ఈ శరీరాన్ని. ఈ శరీరాన్ని నేను పాడు చేసుకోకూడదు. దేవుని యొక్క ఆయన యొక్క రూపురేఖలు నాకు ఇచ్చాడు. మరి ఆయన గుణాలన్నీ కలిగి జీవించాలి అని ఈ రాత్రి ఈ సమయమందు ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే, ఎక్కడి నుంచి నీవు మాటలు వింటున్నావో, నీవు మాటలు వింటున్నావో నీ హృదయంలో ప్రభువైన యేసు క్రీస్తుకి స్థానం ఇవ్వు. ఎప్పుడైతే తన హృదయంలో తండ్రికి మరలా స్థానం ఇచ్చాడో